హలో అండి, నమస్తే. SR creation official. Today వచ్చేసి నేను హోమ్ మేడ్ కుంకుమ అనమాట ఇంట్లోనే తయారు చేసుకోవడం చూపిస్తాను. దానికోసం అయితే ఒక 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు అనమాట. మనకి చాలా సులభంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట ఏంటంటే కెమికల్స్ యాడ్ చేయడం వల్ల మన కుంకుమ ఇచ్చింగ్ అలా వస్తూ ఉంది, స్టిక్కరింగ్ కూడా అలాగే ఉన్నాయి. సో అవి వద్దనుకుంటే మనం ఒక 15 మినిట్స్ ఇంట్లో టైం కేటాయించామంటే మనకి శుభ్రంగా మంచి కుంకుమ అయితే తయారైపోతుంది. చూసండి ప్రాసెస్ అయితే ఫస్ట్ ఒక 2 స్పూన్స్ అలా పసుపు తీసుకోవాలి. దానికి పాన్ సున్నం ఉంటుంది కదా, పాన్ సున్నం కొంచెం కొంచెంగా ఒక చిటికెడు వరకు యాడ్ చేసుకోవచ్చు. పాన్ సున్నం అయితే యాడ్ చేయాలి. అలాగే ఒక లెమన్ పడుతుంది, అది హాఫ్ హాఫ్ కట్ చేసి పిండేసుకోవాలన్నమాట. లెమన్ పిండేసి నీట్గా కలపాలి. అది నిదానంగా అది అట్లా ఫామ్ అవుతూ ఉంటుంది. సో అయితే కలపాలన్నమాట, మొత్తం అలా కలపాలి. ఒక 15 మినిట్స్ వరకు కలపాలి లెమన్ యాడ్ చేసిన తర్వాత. మళ్ళీ కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా చిన్నటి కర్పూరం బిళ్ళలు ఒక 2 స్మెల్ కోసం అని చెప్పి అవి నీట్గా పొడి చేసేసి అది కూడా పెట్టేసి కలపాలన్నమాట. దీనిలో అలా కలుపుతూనే ఉండాలి. ఒక 20 మినిట్స్కి మనకి కలర్ అయితే ఫామ్ అవుతుంది, చేంజ్ అయిపోతుంది అనమాట ఈ విధంగా. సో మంచి కలర్ అయితే వస్తుంది. ఇది కొంచెం డ్రై అవ్వాలి. ఇది కొంచెం అట్లా ఉంది కదా తడిగా, అది మనం లెమన్ యాడ్ చేయడం వల్ల తడి ఉంటుంది. సో అలా కలుపుతూ ఉన్నా కూడా ఇది డేలో మనం ఒక 1 అవర్ ఎండలో పెట్టేసామంటే మనకి చాలా డ్రై అయిపోతుంది మంచిగా, ఇంకా పెట్టుకోవడానికి అయితే రెడీ అయిపోతుంది. అంతే అండి, ఇదే హోమ్ మేడ్ కుంకుమ. చాలా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది, బ్రౌనిష్ కలర్లో ఉంటుంది. అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి.